మరాఠా యోధుడు ఛత్రపతి శివాజీ జయంతి సందర్భంగా గోదావరిఖని పట్టణంలో ప్రైవేట్ పాఠశాల యాజమాన్య సంక్షేమ సంఘం అధ్యక్షులు సమ్మారావు ఆధ్వర్యంలో బుధవారం గోదావరిఖని జీఎం ఆఫీస్ మూలమలుపు వద్ద గల శివాజీ విగ్రహం వద్ద జరిగిన వేడుకలు నిర్వహించారు. ఈ కార్యక్రమానికి రామగుండం ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ ముఖ్య అతిథిగా విచ్చేసి ఛత్రపతి శివాజీ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించి అనంతరం కేక్ కట్ చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ మరాఠా యోధుడు, జాతి వీరత్వానికి ప్రతీక ఛత్రపతి శివాజీ మహారాజ్ జయంతి సందర్భంగా ఆ మహాయోధుడికి ఘనంగా నివాళులు అర్పిస్తున్నామన్నారు. మొఘలుల బారి నుండి భారతదేశాన్ని కాపాడడంలో శివాజీ మహారాజ్ చేసిన పోరాటం మరువలేనిదని అన్నారు. ధైర్య సాహసాలకు ప్రతీకగా శివాజీ మహారాజ్ నిలిచారని, ఆనాడు శివాజీ మహారాజ్ చెప్పిన స్ఫూర్తిదాయకమైన మాటలు నేటి యువతరానికి మార్గదర్శనీయమని అన్నారు. శివాజీ అడుగుజాడల్లో నేటి యువత నడుచుకోవాలని సూచించారు.
ఛత్రపతి శివాజీ జయంతి సందర్భంగా మరి దేశవ్యాప్తంగా ఘనంగా ఈరోజు భారతీయులందరం గర్వంగా చేసుకున్నటువంటి దినం. సుమారుగా 400 సంవత్సరాల క్రితం జరిగినటువంటి ఘటనలు ఈరోజు కూడా గొప్పగా చెప్తూ ఒక స్ఫూర్తిదాయకంగా, ఒక మార్గదర్శకంగా ఈరోజు భారతీయులందరం తీసుకుంటాం. భారతీయులం కాదు, ప్రపంచంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా శివాజీ గారు చేసినటువంటి పోరాటం, ఆ రోజు ముష్కరులు ఎవరైతే మొఘళ్ళు, బ్రిటిష్ వారు ఈ దేశాన్ని అక్రమంగా దోచుకుంటూ దోపిడీలు చేస్తూ మన దగ్గర వారిని తరిమి కొట్టేటువంటి ఒక తీరును ఇప్పటికీ వారి పరిపాలనను గుర్తు చేసుకుని ముందుకు పోతాను. దేశానికి ఆదర్శనీయం, పాలకులకి, భవిష్యత్ యువతకి, ప్రతి ఒక్క కుటుంబానికి ఒక తల్లికి ఇచ్చే గౌరవం, తల్లి తండ్రులు ఇచ్చినటువంటి ఒక నీతిని, విలువలను కాపాడుతూ ముందుకు పోయిన తీరుతో పాటు రాజ్యాధికారం, రాజ్య పాలనను, దేశాన్ని రక్షించుకునే తీరు ఇలా ప్రతి ఒక్క అంశంలో కూడా శివాజీ గారికి దీటులైనటువంటి ఒక గొప్ప మార్గదర్శకం. మరి దీన్ని అందరం కూడా పాటిస్తూ ఘనంగా నిర్వహించుకునేటువంటి చరిత్ర మరి మనం అందరం కూడా మర్చిపోకుండా, ముఖ్యంగా యువతరం శివాజీ యొక్క జీవితాన్ని ఆదర్శంగా తీసుకుంటే అద్భుతమైనటువంటి ఈ దేశాన్ని అగ్రస్థాయిలో తీసుకునే విధంగా ఉంటుందని భావిస్తాను.
ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు మహంకాళి స్వామి, ఎండి ముస్తఫా, గట్ల రమేష్, మారెల్లి రాజిరెడ్డి, కాంగ్రెస్ పార్టీ నాయకులు, పలు స్వచ్ఛంద సేవా సంస్థల బాధ్యులు పాల్గొన్నారు.